గడిచిన 30 రోజులుగా ఎన్నికల ప్రచారం ముమ్మరంగా చేస్తా ఉన్నారు ఒంగోలులో. ప్రస్తుతం ఇప్పటికే నామినేషన్ల పర్వం కూడా పూర్తి అయిపోయింది. ఇప్పటికే 30 రోజులుగా ఎన్నికల వాళ్ళ తండ్రి గెలుపు కోసం, అనిషా లక్ష్మి వాళ్ళ తండ్రి గెలుపు కోసం ఎన్నికల ప్రచారం చేస్తా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు అనిషా లక్ష్మి ఉన్నారు. ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, గడిచిన నెల రోజులుగా మీ నాన్నగారి గెలుపు కోసం మీరు ప్రచారం చేస్తా ఉన్నారు. ఇప్పటివరకు ఎప్పుడు మీరు ప్రచారంలోకి రావాలి, ఫస్ట్ టైం ప్రచారంలోకి వచ్చారు, ఎలా ఉంది?
నాకు ఇవాళ ఇక్కడ తిరుగుతుంటే తెలుస్తూ ఉందండి, మా నాన్న ఎన్ని పనులు చేశారో కూడా మాకు బాగా తెలుస్తుంది. 5 ఏళ్ళుగా ఎన్ని పనులు జరగలేదో కూడా బాగా తెలుస్తుంది. జనాలు మార్పు వచ్చిందండి. వాళ్ళు మాకు రోజు చెప్తూ ఉన్నారు, వాళ్ళు తప్పకుండా ఈసారి నాన్ననే గెలిపిస్తారు. వాళ్ళందరి రెస్పాన్స్తోనే మాకు అర్థమవుతుంది. అందరూ చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. తప్పకుండా ఈసారి నాన్న గెలుస్తారండి.
ఇప్పుడు ఆల్రెడీ నువ్వు ఒక 30 రోజులుగా అన్ని చాలా గ్రామాలు, ఇప్పటికి ఒక 70% గ్రామాలు మండలంలో తిరుగున్నారు కదా. ముఖ్యంగా యువత యువకులు ఉన్నారు కదా, వాళ్ళు ఎక్కువ మంది నీ ఏజ్ వాళ్ళు కనిపిస్తూ ఉంటారు కదా, వాళ్ళతో నువ్వు మాట్లాడుతూ ఉంటే ఇంటరాక్షన్ అయి ఉంటావు, వాళ్ళు ఎట్లా చెప్తున్నారు నీకు?
ఇప్పుడు యువతకే అండి అన్నీ తెలిసేది. వాళ్ళకే ఎవరు డెవలప్ చేస్తున్నారు, ఎవరు డెవలప్ చేయట్లేదు, ఇవన్నీ బాగా తెలుసుకునేది యువతే. అందుకే వాళ్ళలోనే ముందు మార్పు వచ్చింది. వాళ్ళు తప్పకుండా చెప్తున్నారు, తప్పకుండా మమ్మల్ని గెలిపిస్తారని. వాళ్ళు మేము చేసే పనులు మాకంటే ముందు వాళ్ళే చెప్తున్నారండి. అంత బాగా తెలుసుకునే అంత బాగా అవగాహన ఉంది యువతలో. అందుకని మేము చాలా సంతోషపడుతున్నాం, యువత అంత తెలుసుకొని అంత బాగా డెవలప్మెంట్ వైపే నిలబడుతుందని.
ఇప్పుడు ప్రధానంగా మీరు తిరిగేటప్పుడు ఎక్కువగా వినిపించినటువంటి సమస్యలు, ఈ సమస్యలమ్మ మా కాలనీలో, ఈ డివిజన్లో మా ఈ సమస్యలు ఉన్నాయమ్మా అని మీ దృష్టికి వచ్చినటువంటి సమస్యలు అమ్మ ఎట్లాంటివి వచ్చినాయి
ఇక్కడైతే అండి మంచినీళ్ళు,
ఇప్పుడు ప్రస్తుతం ఈ డివిజన్?
ఈ డివిజన్లో అయితే మంచినీళ్ళు అండి చాలా పెద్ద సమస్య. మేము కూడా దానిపైన ఆల్రెడీ వర్క్ చేస్తూ ఉన్నాం. కాకపోతే 5 ఏళ్ళు ప్రభుత్వం మారింది, వాళ్ళు కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. మేము వచ్చాక తప్పకుండా మంచినీళ్ళు మాత్రం తప్పకుండా వస్తాయండి. నాన్నగారు కూడా ఆల్రెడీ చెప్పున్నారు, తప్పకుండా మంచినీళ్ళ సమస్య మాత్రం ఒంగోలులో ఉండదు అని. మేము అదే స్టాండ్ అవుతున్నాం. మేము కూడా దానిపైన తప్పకుండా స్టాండ్ అవుతున్నాం. తప్పకుండా మంచినీళ్ళ సమస్య అన్నది ఒంగోలులో ఉండదండి. తప్పకుండా దానికి తప్పకుండా అందరికీ వాటర్ లైన్స్ వేస్తారు. తప్పకుండా వాటర్ 24 అవర్స్ ప్రతిరోజు తప్పకుండా వస్తాయి.
ఇంకేం సమస్యలు గుర్తించారమ్మా?
ఈ డివిజన్ అండర్ పాస్ హామీలు ఇచ్చారు.
రోడ్లు అండి, రోడ్లు వేస్తారు. ఇంకా రైల్వే దగ్గర అండర్ పాస్ కూడా వేద్దామని నాన్నగారు కూడా చెప్పున్నారంట ముందే. అదొక కొంచెం రైల్వే గేట్ ఉండేసరికి కొంచెం సమస్య ఉంది వీళ్ళకి. తప్పకుండా అక్కడ కూడా అండర్ పాస్ వస్తుంది, ఆ సమస్య కూడా తీరుతుందండి వీళ్ళకి. ఇక్కడున్న వాళ్ళు ఇళ్ళ పట్టాలు కూడా అడుగుతూ ఉన్నారండి. తప్పకుండా రేపొద్దున ప్రభుత్వం వచ్చాక ఇక్కడున్న వాళ్ళకి ఇళ్ళ పట్టాలు కూడా వస్తాయండి తప్పకుండా. అలాగే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కూడా కొంచెం ప్రాబ్లంగా ఉంది. కానీ నాన్న ఆల్రెడీ చెప్పున్నాడు, ఒంగోలు మాకు గెలవగానే జరిగే పనుల్లో ఇంకో మొదటిది underground drainage system. Lokesh గారు వచ్చినప్పుడు కూడా యువగళం అప్పుడు ఇక్కడ మైలురాయి పడితే అప్పుడు కూడా ఆయన కూడా హామీ ఇచ్చున్నారు, తప్పకుండా ఒంగోలుకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ వస్తుంది. ఇంకా డ్రైనేజ్ సిస్టమ్ కూడా చాలా బెటర్ అవుతుంది. పైగా దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా జరుగుతాయండి. తప్పకుండా ఈ పనులన్నీ జరుగుతాయి, దోమలన్నీ కూడా నివారణ అవుతాయి, తప్పకుండా జరుగుతాయి పనులన్నీ కూడా. మేము రేపొద్దున గెలిచిన తర్వాత చేసే పనులన్నీ తప్పకుండా అవుతాయండి.
ఓకే, thank you అమ్మ. అది జనార్దన్ గారి కుమార్తె ఏదైతే చెప్తున్నారు, గడిచిన 30 రోజులుగా నేను ప్రచారంలో ఉన్నాను. ముఖ్యంగా నాతోటి నేను ఏదైతే ఒక యువకురాలుగా నేను ప్రచారంలోకి వచ్చాను, నా ఈడోళ్ళు అందరూ చెప్తా ఉన్నారు, చంద్రబాబు అదేవిధంగా ఒంగోలుగా దామచర్ల జనార్దన్ గారు ఉంటేనే డెవలప్మెంట్ అనేది జరిగిద్దని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు పర్యటించిన ఈ డివిజన్ ఏదైతే ఉందో అగ్రహారం గేట్ అవతల ఇక్కడ ప్రజలు త్రాగునీటి సమస్య ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని కూడా ఆల్రెడీ మా నాన్నగారి దృష్టిలో ఉంది. నేను కూడా ఇప్పుడు మళ్ళీ ఈ సమస్యను మా నాన్నగారి దృష్టికి తీసుకెళ్తానని చెప్తా ఉన్నారు. ఓకేనమ్మా, మీరు అనుకున్నట్టుగా మీ నాన్నగారు మంచి విజయం సాధించి వీళ్ళందరి సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాం. Thank you. ఏదైతే ఇదే విధంగా మన మాగుంట కుటుంబ సభ్యులు కూడా ఇక్కడే ఉన్నారు. ఒకసారి అమ్మ, ప్రచారంలో మీకు ఎట్లాంటి సమస్యలు వస్తాయని మీరు ఎట్లా సమాధానం చెప్తున్నారు?
అదేనండి, ఎక్కువగా మంచినీటి సమస్య కనబడుతుందండి. వాటర్ కావాలని అడుగుతున్నారు. అది మనం తప్పకుండా చేస్తామమ్మా, ఇప్పుడు మమ్మల్ని గెలిపించి ఇది చేయండి, మనం తప్పకుండా చేస్తామని చెప్పాము.
ఇంకేదైనా సమస్యలు ప్రధానంగా వినిపించే సమస్యలు ఏమన్నా విన్నారమ్మా మీరు? ఈ పర్యటనలోకి వచ్చినప్పుడు
అదే రోడ్లు లేవండి, రోడ్లు అడుగుతున్నారు. రోడ్లు అడిగితే చేస్తాం.
మెయిన్గా నీరు, రోడ్లు,
నీళ్ళు, రోడ్లు ఎక్కువగా అడుగుతున్నారండి. అది
ఇది మాత్రం మీ ఎంపీ గారికి ఎమ్మెల్యే దృష్టికి మీరు తీసుకెళ్తారు.
తీసుకెళ్తామండి తప్పకుండా, చెప్పి చేయించాలని అనుకో.
ఓకే, thank you అమ్మా. ఎన్నికల నామినేషన్ ఘట్టం కూడా ముగిసింది. ఎన్నికల ప్రచారంలో ఎవరికి వాళ్ళు తమ కుటుంబ సభ్యులు బిజీగా ఉన్నారు. తన సోదరుడు దామచర్ల జనార్దన్ గెలుపు కోసం వాళ్ళ సోదరి తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చింది. ప్రస్తుతం ఎన్నికల ప్రచారంలో ఉంది. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, ఇప్పుడు మీ సోదరుడి గెలుపు కోసం ఇక్కడ దాకా వచ్చినారు, ఈ ప్రచారం చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో అక్కడికి వెళ్ళినప్పుడు ప్రధానంగా ప్రజలు ఎట్లాంటి సమస్యలు చెప్తా ఉన్నారు, మిమ్మల్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు?
మమ్మల్ని రిసీవ్ చేసుకోవటం అయితే చాలా బాగుందండి. కాకపోతే వాళ్ళకి కొన్ని సమస్యలు కూడా చెప్పారు. నీటి సమస్య, అండర్ గ్రౌండ్ సమస్య ఇవి ఉన్నాయని. కానీ అవి చేయలేదు. మేము వేసేది ఎప్పటి నుంచి తెలుగుదేశానికేనమ్మా, అవి రెండు కొంచెం చూడమని చెప్పండి అన్నారు. మేము ఖచ్చితంగా చెప్తామండి, ఖచ్చితంగా చేస్తాము అని హామీ ఇచ్చాం.
గతంలో 2014 నుంచి 2019 దాకా మీ తమ్ముడు ఇక్కడ ఏదైతే అభివృద్ధి చేశాడు, ఆ అభివృద్ధిని ఇప్పుడు ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు మీరు పోయినప్పుడు.
ఖచ్చితంగా చాలా మంది అయితే దేవుడు అమ్మ 5 సంవత్సరాల్లోనే అంత అభివృద్ధి చేశాడంటే నెక్స్ట్ వస్తే ఇంకెంత బాగుంటుందో మాకు ఇప్పుడు తెలిసి వచ్చింది. ఖచ్చితంగా మేము వేసేది జనార్దన్ గారికే, మీరు తిరగద్దమ్మా ఎండలో అని కూడా మాకు చెప్తున్నారండి.
మరి ఇంకెందుకు
అంతే కదా, వాళ్ళ సమస్యలు తెలుసుకోగలిగాము, దానివల్ల ఒకసారి వాళ్ళని కలిస్తే బాగుంటుందని వచ్చామండి.
ఇప్పుడు వాళ్ళందరికీ మీరు ఇచ్చే మాట ఏంది? తప్పనిసరిగా మీ డ్రైనేజ్ వ్యవస్థ ఏదైతే ఉందో అది, త్రాగునీరు, ఇవి మొత్తం మీ తమ్ముడికి దృష్టికి తీసుకెళ్తావు ఇవన్నీ.
ఖచ్చితంగా తీసుకెళ్తామమ్మా, ఖచ్చితంగా కూడా చేస్తారు.
ఓకే, ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నా చెప్పు ఒకసారి. ఒంగోలు నియోజకవర్గ ప్రజలకి మీ తమ్ముడిని ఆశీర్వదించమని చెప్పాలనుకుంటున్నా చెప్పు.
ఖచ్చితంగా బాగా మంచి మెజారిటీతో గెలిపించి వాళ్ళు కూడా మంచిగా పనులు చేసుకోవాలని కోరుకుంటున్నానండి.
తప్పకుండా నేను నెల్లూరు నుంచి వచ్చినాను. మా అన్నోళ్ళు మాగుంట వారు 33 సంవత్సరాల నుంచి ఒంగోలులో ఉండారు. సుబ్రహ్మణ్య గారు మీకు బాగా హెల్ప్ చేశారు. తప్పకుండా మీరు మాకు మాగుంట శ్రీనివాసరెడ్డి మెజార్టీతో తప్పకుండా గెలవాలి. ఎంపీ గారు గెలవాలి, ఎమ్మెల్యే గారు గెలవాలి.
ఓకే.
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. ఆపద ఉన్నోళ్ళ ఆదుకునేటి నేత, నీరాకత మారను పేదల తలరాత, నీరాకత మారను పేదల తలరాత. కష్టంలో ఉంటే కరుణించే నేత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత. మనసు మల్లె తోట నీ మాట రాజకోట, మనసు మల్లె తోట నీ మాట రాజకోట. టీడీపీ జెండలెత్తి కదిల జనం నీ వెంట. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. చిగురు తొడిగినాది నేల నీ అడుగులతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో. ఒంగోలు నేల కన్న ముద్దు బిడ్డవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో. సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం, సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం. ఎందరు నేతలు మారిన నువ్వే పేదల పక్షం. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. మాటే ఇస్తే మడమ తిప్పని నేత, మార్చంగా కదిలిండు యువత భవిత, మార్చంగా కదిలిండు యువత భవిత. అన్యాయం కుత్తుగతగ నరికే నేత, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా. ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే, ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే. ఏటికి ఎదురీది నిలిచే అన్నా నీ ధైర్యమే. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో, తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నము, పేదల కలిని తీర్చిన పెరుగన్నము. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండాదండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండాదండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుబెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుబెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ యుద్ధమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. కోట్లాది నిధులు తెచ్చి కొత్త వెలుగు పంచినోడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు. సుందరంగ రహదారుల నిర్మాణం జరిపినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు. మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు, మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు. దామచర్ల వంశంలో పుట్టిన పులి బిడ్డరన్న, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. తెలుగుదేశము జెండా పేదల గుండెల నిండా, ఆకలి కడుపులకు జనార్దనన్నే అండా.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.